చూస్తున్నాం, విజయవాడ మొత్తం విలయంగా మారింది. అలాగే వరద బీభత్సంలో కొట్టుమిట్టాడుతోంది. ఆ విజువల్స్ లో చూడొచ్చు మనం. చాలా దారుణంగా కృష్ణమ్మ పొంగి పొరలిందని చెప్పొచ్చు. ఒకసారి కృష్ణానది ఒడ్డుకు వెళదాం, prakasam barrage వద్దకి. అక్కడ మా కరస్పాండెంట్ నరసింహ సిద్ధంగా ఉన్నారు. నరసింహరావు, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది అండ్ prakasam barrage వద్ద కండిషన్ ఏమిటి, అధికారులు ఏం చెప్తున్నారు? కృష్ణమ్మ ఉదయం నుంచి కొద్దిగా శాంతించింది అనేటువంటి వార్తలైతే వినబడుతున్నాయి. మీరు అక్కడే ఉన్నారు, ఎలా ఉంది సిచ్యువేషన్?
ప్రస్తుతం మనం prakasam barrage దగ్గర ఉన్నాం. prakasam barrage దగ్గర కృష్ణమ్మ పొంగి ప్రవహిస్తుంది. అంతేకాకుండా కూడా ఇప్పటికే prakasam barrage దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఉందో వరద ప్రవాహం అధికంగా ఉండటంతో ఇక్కడ నుంచి రాకపోకలు కూడా ఆపివేశారు. గుంటూరు నుంచి vijayawada వచ్చే రాకపోకలు కూడా ఆపేశారు. కృష్ణమ్మ అయితే పరవళ్ళు తొక్కుతుంది. అంతేకాకుండా కూడా రోజు రోజుకి కృష్ణమ్మ నిన్నకి ఈ రోజుకైతే తేడా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. నిన్న మాత్రం అత్యధికంగా ప్రవాహంగా వచ్చినటువంటి దాదాపు 11,40,000 క్యూసెక్కులు వరద ప్రవాహం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం 9,47,000 క్యూసెక్కులు మాత్రమే ప్రవాహం జరుగుతుంది. అంతేకాకుండా కూడా prakasam barrage దగ్గర మనం ఉన్నాం. prakasam barrage 4 పడవలు నిన్న కొట్టుకురావడం చూసాము. దీంతో ఈ పడవలు ఏవైతే ఉన్నాయో ఈ వరద ప్రవాహానికి కొట్టుకురావడంతో ఎక్కడైతే ఉందో 69వ ఎక్కడైతే ఉందో గేటు, ఆ గేటు దగ్గర డ్యామేజ్ అయింది. మనం చూడొచ్చు కదా, ఏదైతే ఉందో కౌంటర్ వెయిట్ అంటారు దీన్ని. ఈ కౌంటర్ వెయిట్ చూడొచ్చు ఎంతవరకు డ్యామేజ్ అయిందో ప్రత్యక్షంగా విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు. అంతేకాకుండా కూడా ఈ డ్యామేజ్ ఏదైతే ఉందో ఈ డ్యామేజ్ అయిందా కౌంటర్ వెయిట్ అంటారు దీన్ని. ఈ కౌంటర్ వెయిట్ అంటే కేవలం ఆ గేట్ని ఏదైతే ఉందో దాన్ని లిఫ్ట్ చేసి పైకి పంపిస్తే ఆ తర్వాత కింద నుంచి కూడా వాటర్ ఫ్లో అవుతుంది. అయితే అది లిఫ్ట్ చేయాలంటే ఈ కౌంటర్ వెయిట్ ద్వారా అక్కడ ఉన్నటువంటి చైన్ ఏదైతే ఉందో ఆ చైన్ ఎవరైతే ఉన్నారో ఆపరేటర్ సిబ్బంది కానీ ఆ చైన్ ని ఆపరేట్ చేస్తున్నప్పుడు ఈ కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో దీనికి చైన్ తాకుతూ వెళ్తే కింద ఉన్నటువంటి గేట్ ని పైకి అప్ చేస్తేనే అప్పుడు కింద నుంచి వాటర్ వెళ్తాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అవటం వల్ల ఈ గేటుని ఇక లిఫ్ట్ చేయటం సాధ్యం కాలేదు. దీంతో సగం వరకు సగం మెయిన్ అయితే ఉంది, అంతవరకు మాత్రమే లిఫ్ట్ చేసి ఆపేశారు. దాంతే కాకుండా బోటు కూడా మనం చూడొచ్చు, బోటు క్లియర్ గా ఉంది, గేటుకి అసలు అడ్డంగా పడిపోయింది, గేటుకి ఢీ కొట్టింది. దీంతో ఈ కౌంటర్ వెయిట్ పగిలిపోయింది. అయితే ఇప్పుడే ఎవరైతే ఉన్నారో ఏపీ ఇరిగేషన్ సలహాదారులు, అంతేకాకుండా నిపుణులుగా ఉన్నటువంటి కన్నయ్య నాయుడు ఇప్పుడే ప్రజెంట్ ఆయన ఇక్కడే ఉన్నారు. ప్రజెంట్ పైన బ్యారేజీ ఎక్కడైతే ఉందో ఇక్కడ పరిశీలిస్తున్నారు. ఆయన పరిశీలించడంతో పాటు ఈ విజువల్ చూడొచ్చు, పైన ఆయన పరిశీలిస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఎక్కడైతే ఉందో ఈ దీన్ని ప్రస్తుతం అయితే ఈ కౌంటర్ వెయిట్ మాత్రమే డ్యామేజ్ అయింది, బ్యారేజీకి ఎలాంటి నష్టం లేదని చెప్పేసి కూడా అంటున్నారు మాజీ మంత్రి. అంతేకాకుండా ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి దేవినేని ఉమా కూడా పైన కన్నయ్య నాయుడు పక్కనే ఉన్నారు. దాంతోపాటు బ్యారేజీ అధికారులు కానీ ఇరిగేషన్ సిబ్బంది కానీ ఇక్కడే ఉన్నారు. ప్రస్తుతం 69వ గేట్ ఏదైతే ఉందో అక్కడే ఉన్నారు. అక్కడ ప్రస్తుతము ఆయన పరిశీలిస్తున్నట్టు కూడా మనం విజువల్స్లో చూడొచ్చు. అంతేకాకుండా కూడా ఆయన ఇప్పటికే చెప్పడం జరిగింది, ఎక్కడా కూడా డ్యామేజీ ఎక్కడా జరగలేదు, బ్యారేజీకి అసలు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. అంతేకాకుండా ఒక కౌంటర్ వెయిట్ మాత్రమే డ్యామేజ్ అయింది. ఆ కౌంటర్ వెయిట్ని ఈ వరద ప్రవాహం తగ్గిన తర్వాత, అంటే దాదాపు 7 లక్షల నుంచి 8 లక్షల ప్రవాహం ఉన్నప్పుడు మాత్రమే గేట్లన్నీ దించేసి వాటర్ ఫ్లో ఆపేసి అప్పుడు మరామతులు చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ 69వ గేట్ ఏదైతుందో అక్కడ చుట్టూ కూడా బారికేడ్ లాంటివి పెట్టేసి వాటర్ ఈ గేట్ వైపు రాకుండా ఒక ఆనకట్టలాగా వేసి ఆ తర్వాత దీన్ని మరామతులు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ ఎక్కడైతే ఉందో ఈ వెయిట్ కౌంటర్ డ్యామేజ్ అవటం వల్ల ఒకసారి చూడొచ్చు, ఆ చైన్ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా కూడా పక్కకు వచ్చేసింది. ముఖ్యంగా 67, 68, 69 ఈ 3 గేట్లు మాత్రమే ఆఫ్ ఓపెన్ చేసి పెట్టారు. అంతేకాకుండా కూడా ఈ వరదల ప్రవాహానికి 4 పడవలు రావడం జరిగింది. నాలుగిట్లో ఒక పడవ అసలు కనపడకుండా వెళ్ళిపోయింది. 3 పడవలు మాత్రం ఇక్కడ 3 బోట్లు ఏవైతే ఉన్నాయో 3 బోట్లు మాత్రం ఇక్కడే ఉన్నాయి, ఈ గేట్ల దగ్గరే ఉన్నాయి. గేట్లని ఢీకొట్టడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఇంకా 68వ గేటు దగ్గర కూడా వచ్చాం. 68వ దగ్గర గేటు కూడా ఒక ఆఫ్ ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా చూడొచ్చు మనం ప్రత్యక్షంగా కూడా ఒక బోట్ ఇక్కడ కూడా ఆగిపోయింది ఢీ కొట్టుకొని. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ కొంత డ్యామేజ్ అయింది. ఏదైందో కౌంటర్ వెయిట్ అనే డ్యామేజ్ అవడంతో మరమ్మతులు చేయాలన్నారు. ప్రస్తుతం అయితే వరద ప్రవాహం కొనసాగుతుంది. మరోవైపు వరదల్ని ముంచెత్తుతున్నాయి విజయవాడని. ప్రస్తుతం ఇప్పుడు కూడా చిరుజల్లులా కూడా కురుస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడే తిష్ట వేశారు. ఆయన కమాండ్ కంట్రోల్ రూమ్ ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉంది. సింగ్ నగర్ కానీ, అంతేకాకుండా కూడా భవానీపురం కానీ, ఇబ్రహీంపట్నం కానీ, మరోవైపు రామలింగేశ్వర కాలనీ కానీ, ఇవన్నిటి కూడా న్యూ రాజేశ్వరి కాలనీ కానీ, ఈ వాంబే కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ, ఇవన్నీ కూడా ఆయనే స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా ఆహారానికి ఇబ్బంది పడకుండా సురక్షితంగా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు కూడా నిర్వాసితులను తరలిస్తున్నారు. ఇప్పటికే 90 నిర్వాసితులకు 90 సురక్షిత ప్రాంతాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్తున్నారు. స్కూల్స్ కానీ, అంతేకాకుండా కూడా కొంతమందిని వేరు వేరు చోట్ల కూడా తరలిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, ఏపీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇప్పటికే సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. వరద ప్రాంతాల్లో పడవల ద్వారా కూడా వాళ్ళకి ఆహారం అందిస్తున్నారు, మెడికల్ అందిస్తున్నారు, వివిధ రకాలుగా చేస్తున్నారు. మరోవైపు స్థానికంగా కొంతమంది తెలుగుదేశం చెందినటువంటి కార్యకర్తలు కానీ, యువత కానీ కూడా ఈ సహాయక చర్యలో పాల్గొంటున్నారు. అంతే ప్రస్తుతం అయితే మనం ప్రకాశం బ్యారేజీ కూడా చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజీ పరవల్లో తొక్కుతుంది, ఉప్పొంగిపోతుంది కృష్ణమ్మ. అంతేకాకుండా కూడా ఇప్పటికే బుడమరేరు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ బుడమరేరు కట్ట తెగటం వల్లే
ఓకే నరసింహ, ప్రస్తుతానికి మీరు చెప్తున్నట్టుగా 68, 69 గేట్ల వద్ద అక్కడ ఆగిపోయినటువంటి ఆ బోట్లను తీయడం కానీ, అలాగే తిరిగి ఆ బ్యారేజ్కి ఏం ప్రాబ్లం లేకుండా పునరుద్ధరించడం కానీ, ఈ పనులన్నీ ఎప్పటిలోగా పూర్తవుతాయంటున్నారు?
ఈ ఘటన చోటు చేసుకున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా మీరు చూపించినటువంటి ఆ బోట్లు అడ్డుపడ్డం ఇది చాలా ప్రమాదకరంగా పరిణమించే ఛాన్స్ ఏమైనా ఉందంటున్నారా? ఏం చెప్తూ ఉన్నారు అధికారులు?
రమణ, ప్రస్తుతం అయితే 67, 68, 69 ఈ మూడు గేట్లు మినహాయిస్తే మిగతా గేట్లు అన్నీ కూడా ఎత్తడం జరిగింది. కృష్ణమ్మ పరవలు దొక్కుతున్న నేపథ్యంలో వాటర్ని కిందకు వదలడం జరిగింది. అయితే 69వ గేటు దగ్గర ఏదైతే ఉందో బ్యారేజీ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజీ దగ్గర ప్రస్తుతానికైతే బ్యారేజీకి వచ్చినటువంటి ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా కూడా ఈ వాటర్ ప్రవాహం తగ్గిన తర్వాత మరామతులు చేస్తాము అని చెప్తున్నారు. కన్నయ్య నాయుడు ఎవరైతే ఉన్నారో ఈయన గతంలో ధవళేశ్వరం ప్రాజెక్టు కూడా మరామతులు చేశారు. ఆ తర్వాత వైద్య నిపుణులుగా కూడా ఉన్నారు, సీనియర్గా ఉన్నారు. అంతేకాకుండా కూడా ఎవరికి బ్యారేజీకి అయితే ఎలాంటి డ్యామేజ్లు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ప్రస్తుతం అయితే ఈ వాటర్ తగ్గిన తర్వాత మరామతులు చేయొచ్చు. ఓన్లీ బ్యారేజ్ చెందినటువంటి కౌంటర్ వెయిట్ ఒకటే డ్యామేజ్ అయింది, దాన్ని తిరిగి మళ్ళీ మరామతులు చేయొచ్చు. బ్యారేజీకి ఇబ్బంది లేదు. బ్యారేజీ 120 సంవత్సరాల చరిత్ర గల బ్యారేజీ. ఈ బ్యారేజీకి ఇప్పట్లోగా ఏమి ఇబ్బంది లేదు. నిన్న 11,47,000 వాటర్ క్యూసెక్కులు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా డ్యామేజ్ జరగకుండా కూడా జరిగింది. సో చూడొచ్చు మనం, ఆ కన్నయ్య నాయుడు టోపీ పెట్టుకున్న వ్యక్తి చూస్తున్నారు. అధికారులు కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రస్తుతం 69వ గేటు దగ్గరే ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సిబ్బంది కూడా ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. ఆ బోట్లు వానకి వరదకి కొట్టుకొని రావటం వల్లే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పేసి కూడా అధికారులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ఇప్పటికే ఈ విజయవాడనైతే వరదలు ముంచెత్తుతున్నాయి. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కడవుతున్నాయో అక్కడ కూడా కొంత వరద ఫ్లడ్ అయితే తగ్గినట్టు తెలుస్తుంది. దేవినేని ఉమా కూడా ఉన్నారు ఇక్కడ. ప్రస్తుతం అయితే ఆ విజువల్స్ కానీ అవన్నీ కూడా చూపిస్తున్నారు, ఎట్లా డ్యామేజ్ అయింది. అంతేకాకుండా కూడా ఇక్కడున్న పరిస్థితిని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు కూడా మనం చూడొచ్చు ప్రత్యక్షంగా విజువల్స్లో కూడా. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం వరదలు విజయవాడని ముంచెత్తాయి. మరోవైపు సీఎం కలెక్టర్ కార్యాలయాన్ని ఒక సచివాలయంగా మార్చారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా కూడా డివిజన్కి ఒక అధికారిని కూడా ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఫుడ్ విషయంలో నిన్న కొంతమందికి అందలేదు, అందులో కొంతమంది అధికారులు అలసత్వం వహించారని చెప్పి సీఎం దృష్టికి రావడంతో సీఎం ఇప్పటికే ఆ విషయంలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూడా డివిజన్కి ఒక అధికారిని ఇన్ఛార్జిగా పెట్టారు. అంతేకాకుండా కూడా కొంతమంది ఎవరైతే ఉన్నారో 4 స్టేర్లో 3 స్టేర్లో అంతస్తులో ఉన్నటువంటి వారికి ఆహారం అందట్లేదని సీఎం దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే వరదల వల్ల అక్కడికి రిస్క్ టీమ్స్ కానీ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందులు కూడా వెళ్ళలేకపోతున్నారు. సో ఈ నేపథ్యంలోనే డ్రోన్లు ఏర్పాటు చేస్తారు. ఈ డ్రోన్ల ద్వారా వాళ్ళకి ఫుడ్ పంపిస్తున్నారు. ఆ డ్రోన్ల ద్వారా ఎవరైతే ఉన్నారో 5 అంతస్తులు, 3 అంతస్తులు, 6 అంతస్తుల్లో ఉన్న వాళ్ళు చేతులు ఊపటం, ఆ తర్వాత డ్రోన్ కెమెరాల ద్వారా అక్కడికి పంపించడం, ఫుడ్ని వాళ్ళు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎవరు కూడా ఆహారం లేక ఇబ్బందులు పడ్డామని, అంతేకాకుండా కూడా ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో ఈ దీనివల్ల వరదల వల్ల చిక్కుకున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించాలని చెప్పేసి కూడా అధికారులు పూర్తి స్థాయిలో కూడా నిమగ్నం అయిపోయారు. అధికారుల్ని పరిగెత్తిస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ముఖ్యంగా మనం చూస్తే కూడా యాక్చువల్గా అయితే ఈ వరదలు కానీ ఇటు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వరదలు కానీ ఇవన్నీ కూడా సహజంగా విజయవాడకి ఎప్పుడూ ఉంటాయి. కానీ కృష్ణమ్మ ప్రవహించడం కానీ, మరోవైపు విజయవాడ దుర్గమ్మ దగ్గర కొండచర్యలు ఇరిగిపట్టమని ఇవన్నీ కూడా సహజంగా ఎప్పుడూ కూడా విజయవాడకు వస్తూనే ఉంటాయి. కానీ వీటన్నిటిని ఈ కంటే కూడా మొన్న ఏదైతుందో వాతావరణ శాఖ ప్రధానంగా కూడా చెప్పడం జరిగింది, 3 రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నాయి, బంగాళాఖాతంలో అల్పపీడనం ఉంది. కానీ ఆ విషయాన్ని ఎవరైతే ఉన్నారో అధికారులు ఎక్స్ప్లెయిన్ చేయడంతో కానీ అధికారులు అలర్ట్గా ఉండటంలో పూర్తిగా విఫలమయ్యారు. అంతేకాకుండా బుడమేరు ప్రాజెక్టు 15,000 క్యూసెక్కులు మాత్రమే ఉంటుంది. కానీ అది దాటి లిమిట్స్ రావటం వల్లే ఈ 16 డివిజన్లు విజయవాడలో కూడా పూర్తిగా నిమగ్నం అయిపోయినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పూర్తిగా కూడా 16 డివిజన్లు మునిగిపోయాయి నీళ్ళు. సో దీంతో ఒకసారిగా కూడా జనం ఈ 16 డివిజన్లు 2,59,000 జనాభా ఒకసారిగా కూడా ఈ వాటర్తో ఇబ్బంది పడటంతో ఒకసారిగా ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఒక నిందలు పట్టడంతో కూడా వెంటనే సీఎం అలర్ట్ అవటం, అధికారులను అలర్ట్ చేయడం, ఇదంతా కూడా 3 రోజుల నుంచి కూడా జరుగుతుంది.
Yes,
ప్రస్తుతం అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా నిపుణులు కానీ వాళ్ళందరూ కూడా వచ్చి డ్యామేజ్ అయినటువంటి బ్యారేజ్ని పరిశీలిస్తున్నారు. రమణ, ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
okay, thank you Narasimha.